హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏంటక్క పోస్టర్ చూపిస్తున్నాం అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు మన కర్నూలుకి నరేంద్ర మోడీ గారు వచ్చారు కదా, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ వచ్చారు. ఫస్ట్ టైం నేను కూడా ఈ మీటింగ్కి వెళ్ళాను. మరి ఈ మీటింగ్లో జరగకూడని ఒక కార్యం జరిగింది, అదేంటో చెప్తాను. మనం బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలన్నది చెప్తాను. అలాగే డెవలప్ అయింది డెవలప్ అయింది అంటున్నారు, ఎక్కడ డెవలప్ అయిందండి? నిజంగా డెవలప్ అవ్వడం అంటే ఏంటి? మనం మారాలి, మంచిగా ఇతరులకు మనము మార్గదర్శులుగా ఉండాలి, అప్పుడే కదా చుట్టుపక్కలంతా మారింది అని చెప్పగలము. ఏంటక్క ఏమైంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, వాటర్ బాటిల్స్ అయితే ఎన్ని గుట్టలు గుట్టలు పోసారు. తాగిన కాడికి తాగి ఇళ్ళకు తీసుకొని వచ్చుకోవడానికి అక్కడ తీసుకుంటున్న వాళ్ళు మాట్లాడు ఆ మాటలు చెప్పుకుంటూ తీసుకెళ్లారు. అందుకే ఈ మాట చెప్తున్నాను నేను, ఎవరు కూడా మమ్మల్ని అన్నారని అనుకోవద్దు. ఇంతకీ ఈ మీటింగ్కు మీలో ఎవరైనా వచ్చారా? వచ్చింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము కూడా వచ్చామని చెప్పేసి. అలాగే ఏం జరగకూడని కార్యం ఏంటో చెప్తాను. మజ్జిగ ప్యాకెట్ల కోసం వెళ్ళి గొడవ పడే క్రమంలో ఒక ఆమెది మూడు తులాల చైన్ అయితే ఎవరో కొట్టేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఏంటో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చూడండి, మజ్జిగ ప్యాకెట్ల కోసం ఎలా గొడవ పడ్డారన్నది చూపిస్తాను. చూడండి, అక్కడ పోలీస్ వాళ్ళు, మజ్జిగ పంచే వాళ్ళు కాసేపటికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడ ఉన్నారు, తర్వాత వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళు చేసే చేష్టలకి వాళ్ళ వల్ల కావడం లేదు, పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయడానికి కూడా వాళ్ళ వల్ల అవ్వడం లేదు. ఇంత రద్దీగా ఉన్న స్థలంలో లేడీస్ని అలా అజాగ్రత్తగా వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడు తులాలు చైను అంటే మూడు లక్షల పైనే అవుతుంది. అలా మీటింగ్కు ఇంకొకసారి పంపిస్తారా ఇంట్లో మగవాళ్ళు? ప్లీజ్ ఎవరు కూడా ఇట్లాంటి పది రూపాయల మజ్జిగ ప్యాకెట్ల కోసం గొడవ పడద్దు ఫ్రెండ్స్. లేడీస్ని బయటికి వెళ్ళామంటే మనల్ని నమ్మి పంపిస్తారు కదా, మనము ఎలా ఎంత జాగ్రత్తగా ఇంటి దగ్గర నుంచి వెళ్ళామో అంతే జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి వస్తేనే మనల్ని తీసుకెళ్ళిన సిఆర్పీలకైనా, మీటింగ్స్ పెట్టిన వాళ్ళకైనా, వెళ్ళిన మనకైనా అందరికీ సేఫ్గా ఉంటుంది కదా, అంతే కదా? అవునా కదా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మాకైతే ఈరోజు పొద్దున టిఫిన్కు ఉప్మా ఇచ్చారు, మధ్యాహ్నం వన్ థర్టీకి అంతా భోజనం ఇచ్చారు. అలాగే టీలు, స్నాక్స్ అన్నీ కూడా, వాటర్ బాటిల్స్, మళ్ళీ అరటి పండ్లు అన్నీ కూడా చాలా మంచిగా సిఆర్పీలు మాకు దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. ఏ ఏ ప్రాబ్లం లేకుండా మేమైతే వెళ్ళి వచ్చాము. చాలామంది మీటింగ్కి వెళ్ళాలంటే భయపడుతుంటారు, కానీ సిఆర్పీలు దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నప్పుడు ప్లీజ్ అర్థం చేసుకోండి, వాళ్ళు చెప్పినప్పుడు మనం కూడా సహకరించాలి వాళ్ళకి. అలా అనుకొని ఇంత లాంగ్ జర్నీకి మేము వెళ్ళాము. డెబ్బై ఐదు కిలోమీటర్లు నంద్యాల నుంచి కర్నూలుకి అయినా కూడా వెళ్ళాము. చాలా బాగానే హ్యాపీగా వెళ్ళి వచ్చాము.
లేడీస్కి అయితే టాయిలెట్స్ కూడా అన్నీ అరేంజ్ చేశారు. చూస్తున్నారు కదా, అసలు బస్సులు అయితే ఎన్ని బస్సులు, ఎంత దూరము, అసలు మోడీ గారు ఏం చెప్పారు అది చెప్పండి అంటారా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ విషయం మాత్రం నన్ను అడగద్దు. మీరు న్యూస్లో చూడండి, నేను కూడా న్యూస్లో చూస్తాను. అదేంటక్క అంత దూరం వెళ్ళి న్యూస్ చూడమంటున్నావు అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, మేము పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి ఆ స్టేజీ కట్టిన దగ్గరికి ఐదు కిలోమీటర్లు దూరం ఉందంట. బస్సు వెళ్ళటానికి లేదా అంత దూరము. మరి ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళే అంత శక్తి మా దగ్గర లేదు. అంత దూరం అంతమంది వెళ్ళి అందులో మిస్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మేమైతే బస్ దగ్గరే వెయిట్ చేసి ఐదు గంటల వరకు ఉండి ఐదు గంటలకైతే బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. చూడండి, మజ్జిగ పంచే వాళ్ళు దిగి వెళ్ళిపోయిన తర్వాత లేడీస్ బాయ్స్ అందరూ కూడా లారీలోకి వెళ్ళి వాళ్ళే అన్ని మూటలు మూటలు కింద పడేసుకుంటున్నారు. అక్కడి నుంచి కింద పడిపోయిన బాయ్స్ కూడా ఉన్నారు. ప్లీజ్ అలా చేయకండి, అందరము సర్దుకొని అడ్జస్ట్ అయి ఉండాలి. అవునా కాదా కామెంట్ చేయండి. ఇలా ఉండడం వల్ల మనకి మన ప్రాంతానికి పోలీసు వాళ్ళు ఒక మంచి బిరుదిస్తారు. అబ్బా, కర్నూలు జిల్లా వాళ్ళు, నంద్యాల జిల్లా వాళ్ళు ఇలాంటి మనుషులేంటి అంటారు. అవునా కదా? అలా చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరు కూడా హట్ అవ్వద్దు నేను ఇలా మాట్లాడానని. ఇంతకీ మీలో ఎవరైనా వచ్చారా రాలేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సిఆర్పి అక్కకి కూడా thank you so much అక్క, మమ్మల్ని అందరినీ క్షేమంగా తీసుకెళ్ళి మాకు కావాల్సినటువన్నీ టయానికి ఫుడ్ అయితేనేమి, అన్ని వాటర్ అన్నీ అందించినందుకు thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.